पिया ऐसी रूठे के होठों से मेरे संगीत रूठा, कभी जब मैं गाऊं लगे मेरे मन का हर गीत झूठा, ऐसे बिछड़े ओ ऐसे बिछड़े मोसे रतिया पिया बिना पिया बिना पिया बिना बसिया बाजना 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 पिया बिना पिया बिना पिया बिना వాసి. Hello hello hello. ఒక సిస్టరు నన్ను అడుగుతుంది, జై ఆవిడ ఇందిరా వారణాసి గారు, మీరు అడిగిన ప్రశ్నకి మీరు అడిగిన కోరికని నేను నెరవేర్చే ఉద్దేశంతో ఇదిగో ఈ వీడియో చేస్తున్నాను ఇందిరా గారు. ఇంకోటి ఏంటంటే, ఇదిగో జయబాదురి గురించి చెప్పండి, ఆవిడ చాలా బాగుండేది, చక్కగా ఉండేది, ఈ మధ్య చాలా ఎందుకు ఫెరోషియస్గా తయారైంది, ఎందుకు డిస్టర్బ్డ్గా ఉన్నది అంటే వెర్బాటం నేను కరెక్ట్గా ఆవిడ చేయ ఆవిడ రాసింది నేను చెప్పలేకపోతున్నాను, నేను నేను నా ఎదురుగుండా లేదు అది ఇప్పుడు ఆవిడ రాసిన విషయం. అయితే నేను మాత్రం రఫ్గా అర్థం చేసుకున్నది అది ఎందుకు అట్లా డిస్టర్బ్డ్గా ఉంది, ఏం జరుగుతున్నది ఏంటి ఒకసారి వివరిస్తారా అంటే, ఇదిగో అందుకే ఈ పాట పాడాను. పియా బీనా పియా బీనా పియే ఐస రోటే ఎకే హోటం నా సంగీతం సంగీతం ఇద్దరు భార్యాభర్తలు, సంగీత విద్వాంసులు, సంగీతకారులు, పాట గాయకు గాయని గాయకులు అనమాట వాళ్ళిద్దరు. అయితే ఇట్లా నువ్వు నాకు ఈ ప్రపంచం అంతా కూడాను నాకు అబద్ధంగా తోస్తున్నది, ఎందుకంటే నా నా మనసులో నుంచి నా సంగీతం కూడా బయటికి రావట్లేదు, నా నోట్లో నుంచి నా పెదవుల్లో నుంచి పాట కూడా రావటం లేదు, అట్లా అయిపోయింది. ఎందుకంటే అంటే ఏంటంటే అతను అతని అస అతని అసలు విషయం రూపం బయటపడింది అని ఆవిడ చెప్పాలి చెప్పాలి అని అనుకుంటుందన్నమాట ఈ ఈ పాట పియా బీనా పియా బీనా బాసియా బాజైనా బాజైనా బాజైనా. సో ఇదండి ఈ పాట అండి, అభిమానిలో పాట. అభిమాని చాలా మంచి సినిమా, వాళ్ళిద్దరూ మంచి బాగా యాక్టింగ్ చేశారు. అయితేనండి అసలు యాక్చువల్గా అమితాబ్ బచ్చన్ అనే నటుడు మొదట అతనితో యాక్టింగ్ చేయటానికి ఎప్పుడు ఎవరు కూడాను ఇష్టపడేవాళ్ళు కాదు. అతను ఏంటంటే మరీ చాలా విపరీతమైన ఎత్తుతో ఎత్తుతో ఉన్నాడు, సన్నగా ఉన్నాడు, ల్యాంకీ అంటారు అన్నమాట, ల్యాంకీ పర్సనాలిటీ అంటారు. ఎట్లా ఉన్నాడు అసలు, అతను ఏమాత్రం బాగుండే బాగాలేడు. మీ మీరు మొదటి సినిమాలు చూడండి అర్థమవుతుంది. కానీ ఇంకోటి ఏంటంటే అతని సినిమాలన్నీ కూడా ఫ్లాప్ సినిమాలు, అతనితో వేస్తే సినిమాలు చేస్తే ఫ్లాప్ అవుతుంది అన్నీ అందరూ చాలామంది వెనక్కి వెనక్కి తగ్గేవాళ్ళు. అప్పటికి మంచి స్టార్డంలో ఉన్న జయబాదురి మాత్రం ఒప్పుకున్నది జంజీర్ సినిమా కోసం అని. ఆ జంజీర్ సినిమాలో వాళ్ళిద్దరు వేశారు. జయబాదురి అప్పటికే చాలా మంచి, జయబాదురి ఆవిడ పేరు అప్పుడు జయ జయా బచ్చన్ కాదు, జయబాదురి అప్పుడు ఏంటంటే పూనా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో నుంచి వచ్చింది. మూర్తికి, నేను మూర్తి మూర్తి అంటూ ఉంటా కదా మా అమ్మాయి వాళ్ళ నాన్నగారు, ఆవిడ ఆయన అతనికి క్లాస్మేట్ అనమాట ఈవిడ, ఆసరాని వీళ్ళందరూ కూడా. అయితేనండి ఆసరాని కమేడియన్ ఉన్నాడు కదా ఆయన, సరే అయితేనండి ఆవిడ ఏదైతే అనుకుందో మొత్తానికి వాళ్ళు వాళ్ళు over a period of time ఏమైందంటే వాళ్ళిద్దరు స్నేహము ప్రేమ అంతా కుదిరిపోయింది, పెళ్లి దాకా వెళ్ళిపోయింది. పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఏంటంటే ఇదిగో అభిమానులాగే వాళ్ళిద్దరికి కూడాను క్లాషెస్ వచ్చినాయి. ఆ జంజీర్ సినిమా ఆవిడ ఏదైతే ఒప్పుకున్నదో అతనితో ఒప్పుకుని ఎవ్వరు అందరూ రిజెక్ట్ చేసిన సినిమాని అతని అతని పేరుతో రిజెక్ట్ చేసిన సినిమాని ఆవిడ ఎప్పుడైతే ఒప్పుకున్నదో అది పెద్ద గ్రాండ్ హిట్ వచ్చేసరికి ఇతను చాలా జబ్బలు చరుచుకోవటం మొదలుపెట్టాడు మా అమితాబ్ బచ్చన్. అప్పటికే జవహర్లాల్ నెహ్రూ కుటుంబం, ఇందిరాగాంధీ కుటుంబంతో అతనికి బాగానే సత్సంబంధాలు ఉన్నాయి. ఆ కథ ఎప్పుడైనా మనం చెప్పుకుందాము. అయితేనండి కాబట్టి ఏంటంటే మరి నిజంగా మరి జంజీరు వేయటానికి ముందు ఈ జవహర్లాల్ నెహ్రూ కుటుంబం ఏమన్నా అతన్ని ఆదుకుందా అంటే ఆదుకోలే. జయబాదురి ఆదుకున్నది, అందుకే అతనికి స్టార్డమ్ వచ్చింది, అందుకే అతను పెద్ద స్టార్ అవ్వగలిగాడు. ఇవాళ అమితాబ్ బచ్చన్ ఏంటో మనకి తెలుస్తున్నది. కాబట్టి ఏంటంటే అప్పుడు ఆ టైంలో ఏంటంటే వాళ్ళిద్దరికీ పొరపచ్చాలు వచ్చేవన్నమాట. పై పాపం ఏంటంటే పెద్ద స్టార్డంలో ఉన్న జయబాదురి సినిమాలన్నీ వదులుకోవాల్సి వచ్చింది. ఒక సత్సాంప్రదాయమైన ఒక కుటుంబంలో ఒక మంచి కోడలుగా ఒక భార్యగా ఉండాలనుకుంది. అట్లాగే పిల్లలు పిల్లలు పుట్టటము, పిల్లలు తల్లి అవటము, దాంతో చాలా చాలా సి సిల్సిలా అనే సినిమా వరకు ఆవిడ సినిమాల్లో వేయలేదండి. అయితే అతను జయ అమితాబ్ బచ్చన్కి ఆడవాళ్ళతో స్నేహాలు చేయటం సరదా, ఇష్టం, అలవాటు. ఇది అలవాటేమో సరదా ఏమో అని అనుకుంది, కానీ అది ఏంటంటే ఒక ఒక రకంగా ఆవిడకి ఒక ఒక గుదిబండలాగా తయారైందనమాట. ఇది ఒక సమస్యలాగా తయారైంది అతనికి ఆడవాళ్లతో కాంటాక్ట్స్ అవి ఇవి. లిబ్రాన్స్ అని చెప్పాను కదా, అతను లిబ్రా అంటే అక్టోబరు పదకొండున పుట్టాడు. లిబ్రాన్స్ ఏంటంటే ఆడవాళ్లతో కొంచెం బాగానే ఫ్రీగా మలుగు మసలు మసలుతూ ఉంటారు వాళ్ళు. వాళ్ళ ఆడవాళ్లతో ఎక్కువ స్నేహాలు చేస్తూ ఉంటారు. చాలా వాళ్ళతో వాళ్ళ కథలు చాలా బాగానే ఉంటాయి. వాళ్ళు రొమాన్స్ చేస్తారా వాళ్ళు లేకపోతే వాళ్ళు లేకపోతే ఇంకా ఏమేం చేస్తారా అనేది నేనైతే చెప్పదలుచుకోలేదు. కానీ ఏంటంటే లిబ్రాన్స్ వాళ్ళు చాలా బ్రాడ్ మైండెడ్గా ఉంటారు ఆడవాళ్ళ విషయంలో. ఇంకోటి ఏంటంటే ఆడవాళ్ళతో మాట్లాడాలి అనుకున్నప్పుడు వాళ్ళని ఎవరు కూడా ఆపలేరు, మగవాళ్ళు ముఖ్యంగా.
అయితేనండి ఇట్లాంటి పరిస్థితుల్లో ఆవిడకి ఏంటంటే ఒక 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 నేకెడ్ ట్రూత్ అనేది, ఒక నగ్న సత్యం ఆవిడకి అర్థమైంది. ఈ మనిషి ఇట్లాంటి వాడు, నేను అనవసరంగా ప్రేమలో పడ్డాను పడ్డాను అనవసరంగా పెళ్ళి పెళ్లి చేసుకున్నాను అనే ఒక బాధ ఏదో ఏదో మొత్తానికైంది. సరే, ఇంట్లో గొడవలు అవి, అందులో అందులో రేఖతో రొ రొమాన్స్ ఉంది అయింది. పెళ్ళి అయిన తర్వాత కూడాను, పెళ్ళైన తర్వాత అయిన తర్వాత ఆవిడ ఎంతో అబ్జెక్ట్ చేసినా వదలలేదు. సరే, ఏదో చాలని తర్వాత సిల్సిలా అనే సినిమాతో ఈ సినిమా కనుక హిట్ అయితే రేఖను వదిలిపెట్టేయాలి, హిట్ కాకపోతే అట్లాగే ఉండాలి అన్నట్టుగా ఒక ఒక రకమైన అండర్స్టాండింగ్, ఒక అగ్రిమెంట్ జరిగిందనమాట. ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నాడో ఆ వ్యక్తి ఈ ము వీళ్ళిద్దరు భార్యాభర్తల మధ్యలో మళ్ళీ లక్కీగా సిల్సిలా బాగా హిట్ అయింది. అయితే అప్పుడు రేఖని రేఖతో సాన్నిహిత్యం తగ్గించుకున్నాడు అని వార్తలు వచ్చేవి, స్టార్ డస్ట్ కానీ సినీ బ్లిట్జ్ కానీ వాటిల్లో. అయితేనండి ఇట్లాంటి ఇట్లాంటి ప్రాసెస్లో ఏంటంటే జయబాదురి చాలా ఐసోలేటెడ్గా అయిపోయింది. మా అత్తగారు చచ్చిపోవటము, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోవటము, ఈ అమితాబ్ బచ్చన్ బాగా బిజీగా అయిపోవటము, చాలా బిజీగా అయిపోవటం, ఏం చేయాలో తెలియకపోవటం. సరే, తర్వాత ఏంటంటే అమర్ సింగ్ ఎవరైతే సమాజ్వాదీ పార్టీ అతను ఉన్నాడో అతను అమర్ సింగ్ ఈ అమితాబ్ బచ్చన్కి బాగా బెస్ట్ ఫ్రెండ్. అతను అతను చాలా ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నప్పుడు అమర్ సింగ్ను ముఖేష్ అంబానీ ముఖేష్ ధీరూభాయ్ అంబానీ ముఖేష్ అంబానీ వాళ్ళ నాన్న ఇద్దరూ హెల్ప్ చేశారు అని చెప్పుకుంటూ ఉండేవాళ్ళు ఆ రోజుల్లో వార్తలు. అయితే వార్తలే కాదు, ముఖ్యంగా స్టార్ డస్ట్, సినీ బ్లిట్జ్ బాగా చదివేదాన్ని అండి. అవన్నీ కూడాను అవన్నీ ఆలోచిస్తే నాకు ఇప్పుడు అర్థమవుతుంది అంటే అది వాళ్ళు చెప్పింది కరెక్టే అని అర్థమవుతుంది. అయితేనండి ఈ ఇంట్లో పోరు ఎక్కువగా ఉంది, దీన్ని తీసుకుపోయి ఎట్లా రాజకీయ నాయకురా నాయకురాలు చేయవయ్యా అన్నట్టుగా అమర్ సింగ్ చెప్పాడు. అట్లాగే జ జయబాదురి అన్నాడు, జయబాదురి గురించి అన్నాడు, అమర్ సింగ్ చేశాడు, ఎంపీ అయింది ఆవిడ, రెండు మూడు సార్లు ఎంపీ అయింది. I think ఇప్పుడు రాజ్యసభ మెంబర్ అనుకుంటాను ఆవిడ, రాజ్యసభ సభలోనే మెంబర్షిప్ మెంబర్ మెంబర్గా ఉన్నది. అయితేనండి అట్లాగే జయ జయప్రద కూడాను అమితాబ్ బచ్చన్కి బాగానే చనువుగా ఉన్నది. చనువుగా అంటే మళ్ళీ వేరే ఉద్దేశంగా అనకండి అని అనుకోకండి మీరు, ఎందుకంటే అది ఎట్లాంటి చనువు, మరి స్నేహంలో కూడా చనువుగా ఉండొచ్చు. అందుకని ఏంటంటే అట్లాగే జయ జయ బచ్చన్ జయ జయప్రదను కూడాను అమర్ సింగ్కి కనెక్ట్ చేశాడు అమితాబ్ బచ్చన్. ఇవన్నీ కూడాను తెలిసి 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 ఆవిడకి ఏంటంటే మనసంతా చాలా ముక్కలు ముక్కలు అయిపోయింది. వదులుకోలేక ఉండలేక వదులుకోలేక అట్లాగూ అట్లాంటి ఒక ఒక రకమైన వివాహ బంధంలో ఆ ఫ్రేమ్లో ఇరుక్కుపోయిందనమాట ఆవిడే. ఇరుక్కుపోవటం మూలంగా ఏంటంటే ఇంట్లో సమస్యలు, కూతురికి సమ కూతురికి డివోర్స్ అయింది అంటారు, అది పూర్తిగా ఎవరు బయటికి చెప్పరు, కానీ విడివిడిగా ఉంటున్నారు కూతురు అల్లుడు, పిల్లల్ని మాత్రం పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. తర్వాత ఐశ్వర్యరాయి అభిషేక్ బచ్చన్ వాళ్ళ ఇద్దరి మధ్య సంబంధాలు కూడా తెగిపోయినాయి. వాళ్ళ వాళ్ళ వివాహం కూడా సరిగా లేదు. అయితే ఇట్లాంటి సమస్యల్లో పైగా తనకినను తన భర్త అమితాబ్ బచ్చన్కి కూడా బాలేవు. ఇంట్లో ఇట్లా సమస్యలుగా ఉన్నాయి. అంటే ఏంటంటే అన్నీ ఉన్నాయి, అల్లుడి నోట్లో శని ఉంది అంటారు కదా, అట్లాగూ ఆవిడకి అన్ని కోట్లు కోట్లు లక్ష వందల కోట్లు వేల కోట్లు డబ్బులు ఉన్నాయి. కానీ ఏంటంటే ఏ ఏ గృహిణికైనా ఏ భార్యకైనా భర్త బాగుంటేనే అన్నీ బాగున్నట్టు, లేకపోతే బాగుండ బాగుండనట్టు కాదనమాట. ఒకే ఇంట్లో ఉంటారు కానీ ఒక మూల ఇంకొకళ్ళు, ఎంత పెద్ద ఇల్లు కాబట్టి ఆ మూల ఉన్న రూమ్లో ఒకళ్ళు ఉంటారు, ఆ మూల ఉన్న రూమ్లో ఒకళ్ళు ఉంటారు. వీళ్ళ మధ్యన జరిగేది అవన్నీ కూడా ఏంటంటే పని వాళ్ళే అనమాట, స్టాఫ్ ఏ ఉంటారనమాట. కాబట్టి ఏంటంటే ఈ భార్య వచ్చి వడ్డించాలి, భార్య వచ్చి అన్నీ అతనికి అందించాలి అనేది ఏమి ఉండదు. అట్లా జరిగిపోతూ ఉంటాయి యాంత్రికంగా వాళ్ళిద్దరు అట్లా సాగిస్తున్నారన్నమాట. మొన్న మొన్న ఈ ఈ రాజ్యసభ మెంబర్షిప్ కూడా మెంబర్ అయినప్పుడు కూడాను రాజ్యసభ మెం చైర్మన్తో ఆవిడ పెద్ద గొడవ. ఎందుకంటే జయబాదురి అసలే ఇళ్లలో ఇంట్లో సమస్యలుగా ఉన్నాయి. ఆయ ఆవిడ ప్రశ్న ఆయన అన్నాడు, ఇప్పుడు జయ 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 అమితాబ్ బచ్చన్ గారు మాట్లాడాలి, ఇప్పుడు ఈ ఆవిడ ఆవిడ స్పీచ్ ఇవ్వాలి అంటే ఆవిడ పెద్ద తొక్క తోక తొచ్చిన తోక తొక్కిన తాచుపాములాగే ఎగిరింది. అదేంటి జయ జయబాదురి జయా బచ్చన్ అని నా పేరుంటే జయ జయ అమితాబ్ బచ్చన్ అని ఎందుకంటారని చెప్పి ఆయన మీద బాగా విరుచుకుపడింది. సరే, వాళ్ళిద్దరికి అట్లా గొడవైంది. ఆల్రెడీ బీజేపీ పార్టీతో గొడవలు పడుతున్నది ఈవిడ, రాజ్యసభలోనే గొడవలు పడుతున్నది, పార్లమెంటు బయట పార్లమెంటు లోపల. ఇట్లాంటి పరిస్థితుల్లో ఏంటంటే ఆవిడ ఏంటంటే అంటే ఏంటంటే ఆవిడకి ఒక రకమైన ఆవిడ ఈగో అన్ని రకాల అన్ని చోట్ల ఆవిడ ఈగో చాలా ముక్కలైపోతున్నది అనమాట. ఇంకోటి ఏంటంటే అసలు ఐశ్వర్యారాయని పెళ్లి చేసుకోవటం ఆవిడకి ఇష్టం లేదు అని అంటారు. ఎందుకంటే ఈ చాలా రకాల రూమర్స్ కనిపించి వినిపించినాయి ఐశ్వర్యరాయ్ గురించి. ఇంకోటి ఏంటంటే అమితాబ్ బచ్చన్ ముఖ్యంగా ఆవిడకేదో కుజదోషం ఉన్నదని గుళ్ళు గుళ్ళు గోపురాలు తెగ తిప్పాడు, అది ఆవిడ ఆవిడ అపోజ్ చేసింది. అయినా కానీ కోడల్ని రాబో కాబోయే కోడల్ని వెంట పెట్టుకుని తెగ తిప్పాడు అని, పైగా ఏదో కొడుకు కోసం ఊరుకుందిలే వాళ్ళిద్దరు లవ్ మ్యారేజ్ కదా అని ఊరుకుంది. కానీ ఏంటంటే వాళ్ళిద్దరి చనువు కూడాను అంటే తల్లి తండ్రి కొడుకు తండ్రి కూతుళ్ళ లాంటి చనువు అలాగా కనిపిస్తున్నా ఆవిడకెందుకో నచ్చలేదు. ఆ తండ్రి కూతుళ్ళు, కూతురు ఆల్రెడీ ఉంది కదా, ఆ కూతుర్ని కొత్త కొత్తగా ఎక్స్ట్రా కూతుర్ని ఎందుకు పెట్టుకోవాలని ఇట్లాంటివన్నీ కూడా కడుపు రగిలిపోతున్నది ఆవిడకి. ఇంట్లో ఇంట్లో అసలు ఏమాత్రమైన శాంతి లభించటం లేదు. అక్కడికి వెళ్తేనేమో అక్కడ బీజేపీతో అపోజ్ చేయాల్సి వస్తుంది, బీజేపీని అపోజ్ చేయాల్సి వస్తున్నది. అట్లాగే ఏంటంటే రాజ్యసభ మెంబర్గా అంటే తన ఈగో అడ్డం వస్తున్నది. ఆ జగదీప్ జగదీప్ దంకట్ దంకట్తో రకరకాలుగా గొడవలు పడాల్సి వస్తున్నది ప్రతిరోజు. అఫ్కోర్స్ ఆయన కూడా ఈ మధ్య బీజేపీ నుంచి యువతలకు వెళ్ళిపోయి వైస్ ప్రెసిడెంట్గా రాజీనామా చేశాడు. అది వేరే విషయం అనుకోండి. ఎందుకో ఏదో ఎలక్షన్ కమిషన్ విషయంలో ఆయనకేదో చాలా కొన్ని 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 అవకతవకలు కనిపించినాయి, అందుకని రాజీనామా చేశాడు అది ఇది అని అన్నారు. ఇంకోటి ఏంటంటే ఆయన ఇప్పుడు తన ఫామ్ హౌస్లోనే ఉన్నాడు, ఎందుకంటే ఆయనకి ఉండటానికి వైస్ ప్రెసిడెంట్కి అలాట్ చేయాల్సిన ఇల్లు కూడా ఇంకా అలాట్ చేయలేదు అని చెప్తున్నారు. అది అట్లా పెడదాం. ఏది ఏమైనప్పటికీ ఆ ధన్కడ్తో ఈవిడికి గొడవలు, ఇట్లాగూ ఇంట బయట కూడాను ఆవిడకి సెగ ఈ నిప్పులు నిప్పుల మంటల్లో తిరిగినట్టుగా అనిపిస్తుంది. పాపం ఆవిడని చూస్తేను చాలా బాధగా, చాలా మా పాపం అంటే జుట్టు కలర్ కూడా వేసుకోకపోవటం మూలంగా ఏంటంటే తెల్లటి జుట్టుతో అట్లా అట్లా తిరుగుతున్నది. ఏదో ఏదో పిశాచాలు అంటే ఏంటంటే ఇప్పుడు నేను రంగు వేసుకోకపోయినా పిశాచిలాగానే ఉంటాను. ఎందుకంటే ఏంటంటే బాగా రింకిల్స్ వచ్చి మొహం బాగా వడిలిపోతే అప్పుడు రంగు వేసుకోకపోయినా ఓకే, కానీ ఏంటంటే మొహం బాగానే ఉన్నప్పుడు కొంతవరకు టు సమ్ ఎక్స్టెంట్ ఒక సిక్స్టీ పర్సెంట్ బాగానే ఉన్నప్పుడు, అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ బాగున్నప్పుడు రంగు వేసుకోవాలి. కానీ ఆవిడకి మరి ఏమన్నా పడటం లేదేమో, స్కిన్ ఎలర్జీ ఉన్నదేమో తెలియదు. ఏదేమైనప్పటికీ అట్లాంటప్పుడు ఆవిడ ఎక్స్ప్రెసివ్ ఫేస్ బాగాను, కళ్ళు ఎర్ర చేయటము, కళ్ళు గుడ్లు రువటము, కళ్ళు గుడ్లు మెటకరించటం, ఇవన్నీ కూడాను కెమెరా కెమెరా I అనేది ఎక్కువ క్యాచ్ చేస్తుంది. కాబట్టి ఏంటంటే ఇలాంటి పాపం ఇన్నిన్ని రకాల కోణాల్లో ఇరుక్కుపోయేవాడ, అష్ట దిగ్బంధనంలో ఇరుక్కుపోయేవాడ. పాపం ఇవాళ రోజు జయబా జయబాదురి అనే ఆవిడ, జయా బచ్చన్ అనే ఆవిడ, అసలు ఆవిడ జయ జయబాదురి అనే పాత అస్తిత్వం, తన నటన కావచ్చు, తన పెళ్ళికి ముందు తనకున్న ఒక చక్కటి ఇమేజ్ అవన్నీ పోగొట్టుకుని ఇవాళ అమితాబ్ బచ్చన్ భార్యగా అయ్యి అన్నీ ఉండి ఏదీ లేనిలాగా, ఏదీ లేని దానిలాగాను అన్ని పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళకు పెళ్ళిళ్ళు చేశారు. కానీ ఆ పెళ్ళిళ్ళు బాగాలేవు. అట్లాంటి పరిస్థితుల్లో ఆవిడ పెళ్ళి బాగాలేదు. ఇప్పుడు చెప్పుకోవటానికి మేము చెప్పుకోకపోవటానికి ఏమీ లేకపోతే కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టుగాను ఉంటే ఉండటం మూలంగా ఆవిడేంటంటే ఒక నిర్లిప్తంగాను ఒక రకమైనవి ఎదురు తిరుగుతున్నదనమాట. ఇంతే ఇందిర గారు, అంతేగాని అట్లాంటి వాళ్ళకి పాపం మనం సా అట్లాంటి వాళ్ళకి పాపం వాళ్ళకి మనం సానుభూతి కలిగి చూపించాలి. కానీ మనం అట్లాంటి వాళ్ళ మీద మనం ఏమాత్రం కూడా నేనైతే వ్యాఖ్యానించదలుచుకోలేదు. I don't want to criticize on her అంటాను. సో ఇదండి సంగతి జయబాదురి విషయం, జయబచ్చన్ విషయం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.